హాయ్, హలో, నమస్తే, good evening my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good evening. ఏం చేస్తున్నారు? చాయ్ తాగారా? స్నాక్స్ ఇలాంటివి ఏమైనా కానిచ్చారా లేదా? ఏదో ఒకటి తినాలి కదా, ఈవినింగ్ అయింది, మళ్ళీ చలి. నాకైతే టీ లేకుండా నేను అస్సలు ఉండనబ్బా, ముందుగానే చెప్తున్నా. అలా అని చెప్పేసి ఇప్పుడు టీ పెట్టియండి అంటే ఇప్పుడు మీకు అంత శ్రమ ఎందుకు లేండి, ఓకేనా? హ్యాపీగా మీరే టీ తాగేసేయండి. మన ఛానల్ చూస్తూ ఉండండి, రీడింగ్ ఎట్లాగో వస్తుందని తెలుసు. కాకపోతే ఏంటంటే అక్క అన్న టైంకి కాకుండా కొంచెం లేట్గా వస్తుంది ఏందబ్బా అనుకుంటారు. జర్ర లేటు కావచ్చేమో కానీ రీడింగ్ రావడం మాత్రం పక్కా, డ్యామ్ షూర్. ఏమంటారు, అవునా కాదా? అట్లా ఉండదు ఉషాదోడు, మరి మామూలుగా ఉండదండోయ్. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హై పాయింట్స్ కూడా ఇవ్వండి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా తీసుకోండి ఫుల్ రీడింగ్, ఓకేనా? Thank you so much all of you my dear brothers and sisters. ఈరోజు మీ రీడింగ్ ఏంటంటే మీకోసం ఎవరో బాగా ఎదురు చూస్తున్నారంట. ఇంతకు వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి చూద్దామా? అంటే వాళ్ళ పేర్లు అంటే లైక్ పేర్లతో సహా చెప్పలేను కానీ లెటర్స్తో మాత్రం చెప్పగలను. పూరా రీడింగ్ చూడండి, అప్పుడు అర్థమవుతుంది ఎవరు ఎదురు చూస్తున్నారు అనేది చూద్దాం మనం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చెప్పండి శివయ్య, ఎవరు చూస్తున్నారు వీళ్ళ కోసం? అంతగా ఎదురు చూసే పర్సన్లు ఎవరున్నారు? అందరూ మోసం చేసే వాళ్ళే కానీ ఎవరు తిన్నగా ఉన్నోళ్ళు లేరు. మరి అంతగా ఎదురు చూసే ఆ పుణ్యాత్ములు ఎవరు మాకు తెలియాలి. ఓం నమః శివాయ. ఓకే, టోటల్ కార్డ్స్ తీసినాక చెప్తా నేను మీకోసం ఎవరు ఎందుకు ఎదురు చూస్తున్నారో అనేది. సమాజ జరంతా మనకు కూడా. హా లా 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 లా, ఎదుట నీవే, ఎదలో నా నీవే. ఈరోజు ఏమైందో నాకు కార్డ్స్ అన్నీ కింద పడతా ఉన్నాయి. ఎవరో కానీ బాగానే యాద్ చేసుకుంటున్నారు నా గురించి. ఎందుకంతగానం యాద్ చేసుకుంటున్నారు, ఎందుకంతగానం ఏడుస్తున్నారు, నాకైతే సమజైతలేదబ్బా. Queen of pentacle, the devil, queen of cups. ఎవరో మీ గురించి బాగా తలుచుకుంటున్నారు. మీకు బాగా తెలిసిన పర్సన్సే మిమ్మల్ని ఎవరో మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ మిమ్మల్ని మీ పర్సన్ని కలవనీయకుండా ఎవరో గట్టి అని కంకణం కట్టుకున్నారు. మరి ఎవరు వాళ్ళు మనకు కూడా తెలియదు. అండ్ మీరు మీకు ఎవరు అనేది నేను చెప్పబోతున్నాను.
మీకు ఎప్పటి వరకు అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎవరైతే ఇవ్వలేదో, మిమ్మల్ని ఎవరైతే సమానంగా చూడలేదో, మీ దగ్గర నుంచే తీసుకోవడం తప్ప, మీ దగ్గరనే దొబ్బి తినడం తప్ప, మీకు పెట్టేది సినిమా ఎవరికైతే లేదో, మీకు ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళు మీకోసం అమితంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఫ్రీ అయిపోయారు, అంటే ఒంటరిగా ఉంటున్నారు. మేబీ మీకంటూ స్వాతంత్రం వచ్చింది, మీకంటూ మీ పర్సన్ ఏడ మర్చిపోయి ఏడ థర్డ్ పార్టీ వెనకాల వెళ్తున్నారు, వాళ్ళలాగా పుసుక్కున ఏ పెండలో కాలు పెడుతున్నారు అని వాళ్ళు జరంతా మాలస్కా బాధ బాధపడుతున్నారు. Because of మీ యొక్క చైల్డ్ చైల్డిష్ నేచర్ నేచర్ అంటే చిన్నపిల్లల మనస్తత్వం మీకు ఉందని మీ పర్సన్ బాగా అర్థం చేసుకున్నారు. అంటే ఎవరు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తారు. ఆ గుడ్డిగా ఎవరైనా చెప్తే నమ్ముతున్నారు ఏమో అన్న చిన్న భయం అనేది ఉంది. Because of your soul connection, అంటే కర్మ బంధం అనేది ఒకటి ఉంది, సోల్ కనెక్షన్ అనేది ఒకటి ఉంది కాబట్టి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి అనుకుంటున్నారు. Because and third party సిచ్యువేషన్లో కొన్ని గొడవల కారణంగా వాళ్ళు ఏం బీకలేకపోతున్నారు, ఏం చేయలేకపోతున్నారు. అంటే థర్డ్ పార్టీని ఎదిరించడం చేతగాక కాదు, వాళ్ళ వల్ల మీకు అప ఆపద ఉందన్న కారణం చేత వాళ్ళు మీ దగ్గర ఏం చెప్పలేకపోతున్నారు. కానీ మీకు ఇష్టమైనది ఏదైనా సరే వాళ్ళు మ్యూజిక్ కావచ్చు, లైక్ కలరే కావచ్చు, లైక్ వంటనే కావచ్చు, మీకు నచ్చిన విధంగానైతే వాళ్ళు చేస్తున్నారు, ఉంటున్నారు. అంటే మీరు చాలా ప్రిటీగా ఉంటారు, చాలా ముద్దుగా, బొద్దుగా, సన్నగా, అంటే లుకింగ్ ఫేస్ కట్ హ్యాండ్సమ్గా, కొంతమంది బ్లాక్గా ఉన్నా కానీ ఫేస్ కలగా ఉంది. మీ మనసు చూస్తారు కొంతమంది. కొంతమంది అందాన్ని చూసేవాళ్ళు, అందం శాశ్వతం కాదబ్బా, వయసు పెరుగుతున్న కొద్దీ అందం తరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు పుడుకుమనాల్సిన వాళ్ళమే ఎవరమైనా సరే. ఈ శరీరం శాశ్వతం కాదు, అందము శాశ్వతం కాదు, మనసు ముఖ్యం ఫస్ట్. అలాంటి మనసును చూశారు కాబట్టే మీ లైఫ్లోకి రావాలి, మీరు కావాలి అనుకుంటున్నారు. అండ్ చాలా బాధాకరంగా, చాలా ఇబ్బందికరంగా ఉన్నారు, మూన్ ఎనర్జీలో ఉన్నారు, చాలా డిప్రెస్డ్గా ఆలోచిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ నుంచి ఎలా అయినా సరే రిమూవ్ అవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళ నుంచి రిమూవ్ అయితే కానీ మీ లైఫ్లోకి రాలేరు అనుకుంటున్నారు. అండ్ అబండెన్స్ రాబోతుంది. మీకు ఇష్టమైన మీ పర్సన్స్ మీ లైఫ్లోకి కొంతమంది రాబోతున్నారు, కొంతమంది న్యూ పర్సన్స్ మ్యారేజ్ జరగబోతుంది. అబండెన్స్ ఆపర్చునిటీ అంటే మీరు కోరుకున్న కెరియర్ పరంగా కావచ్చు, లైక్ దేని పరంగానైనా మంచి రోజులు అనేటివి కొంతమందికి అయితే స్టార్ట్ అవ్వబోతున్నారు. అది ఎవరో మనకు తెలియదు, ఓకేనా? అండ్ అవుట్ సైడ్ అంటే వాళ్ళు లోపల ఒక రకంగా ఉన్నారు, అవుట్ సైడ్ ఒక అంటే బయట ఒక రకంగా ఉన్నారు. లోపల అమితమైన ప్రేమ మీకు ఉన్నది, మీ పైన ఉన్నది. బట్ అవుట్ సైడ్ ఏమో మనకేం లేదు, ప్రేమ లేదు, దోమ లేదు, ఈగ లేదు, ఏది లేదని చెప్పేసి ఏదో కొంచెం ఎగస్ట్రా చేస్తున్నారు. Because మీ మీద ప్రేమ ఉందని థర్డ్ పార్టీ వాళ్ళకి తెలిస్తే మీకెక్కడ ఆపద జరుగుతుందని వాళ్ళలో వాళ్ళు కుమిలిపోతూ బాధపడుతున్నారు. లాంగ్ డిస్టెన్స్, లాంగ్ రిలేషన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి twenty four into by seven ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, <clears throat> మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీకు జరిగిన విషయాలన్నీ చెప్పుకోవాలి అని చాలా బాధపడుతున్నారు. అండ్ కొంచెం ఎనర్జెటిక్గా ఆలోచిస్తున్నారు.
మీ లైఫ్ అంటే మీ లైఫ్ తనతో ముడిపడి ఉండాలి అనుకుంటున్నారు. ఏదో బంధం మిమ్మల్ని కట్టి పడేస్తుంది కాబట్టే మీకు గొడవలైనా ఏం జరిగినా మర్చిపోలేక బాధపడుతున్నారు. You are the queen or king అంటే సోల్ కనెక్షన్ అనేది ఉంది. You are queen or king అంటే మనీ పరంగా అయినా, బుద్ధి పరంగా అయినా, అందంలో అయినా, తెలివిలో అయినా ప్రతి ఒక్క దాంట్లో you are the queen or king. ఓకేనా? మీకున్న గుణం ఎవరికి లేదు. మీకున్న మంచితనం పది మందికి పెట్టే సహాయం చేస్తారు కానీ ఎవరి దగ్గర లాక్కొని తినే గుణం లేదు. ఒకవేళ ఎవరైనా లాక్కొని తినే వాళ్ళు ఉంటే వాళ్ళు అడ్డంగా బుక్ అయిపోతారు. ఖచ్చితంగా కర్మ అనేది ఫేస్ చేస్తారు. కుయ్యో మొర్రో అన్న తర్వాత ఏమీ లాభం లేదు. రెండు చేతులు కాలినాక ఆకులు పట్టుకొని లాభం ఏముంది? గట్లాంటి సిచ్యువేషన్ ఎవరైతే ఎదవ నాటకాలు ఆడతారో వాళ్ళకు గట్టిగానే దెబ్బ తగిలేటట్టు ఉంది ముందు ముందట. వాళ్ళు పడుతున్న బర్డన్స్ అంటే డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే బర్డన్ ఫేస్ చేస్తున్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. వాళ్ళే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ మనకు ఎక్కువగా ఎవరైతే కనిపిస్తున్నారంటే S M G I R and K W T and A U D C N ఈ లెటర్స్ వాళ్ళు ఉన్నారు ఎక్కువగా. ఎస్ I and ఎన్ ఈ లెటర్ వాళ్ళు వచ్చేసారు. ఓకేనా? ఈ లెటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వాళ్ళ లేకపోతే మీ వాళ్ళేనా కనుక్కోండి అబ్బా కొంచెం. ఈ లెటర్ వాళ్ళైతే ఎక్కువగా ఉన్నారు. ఆర్ డబల్ వచ్చింది. ఓకేనా? సో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్స్ వీళ్ళు ఎక్కువగా ఉన్నారు. టీ అర్థమైందా? ఈ లెటర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ పర్సన్స్ మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఇది మీకు ఎంతమందికి రెజొనేట్ అయిందో, కనెక్ట్ అయిందో నాకు కమెంట్లో తెలియజేయండి. నిజంగానే ఉన్నారా లేదా నాకు కూడా అర్థమవుతుంది. ఓకేనా? మరి మనం ఏమైనా పుసుక్కుని ఏమైనా తప్పు చెప్పినా అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అండ్ వృషభం, కన్య, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి. సో అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు అన్నట్టు. అట్లా ఉంటుంది అన్నట్టు కథ మనతోటి. రీడింగ్ అంటే ఉషా మామూలుగా ఉండదండో, ఒక రేంజ్లో ఉంటుంది. అర్థమైందా? ఓకే. మీ ఏంజల్ నంబర్స్ ఏంటో మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు మీరు కోరుకున్న నంబర్ పడితే కమెంట్లో పెట్టండి. Three two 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 wow super zero Nice two. ఎవరే ఏ నంబర్ అయితే పడ్డదో ఆ నంబర్ కామెంట్లో పెట్టండి. డబల్ టూ డబల్ టూ అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఎందుకో డబల్ టూ డబల్ టూ బాగా పడింది. బొమ్మనా బొరుసా చూద్దాం. బామ్మ ఫోన్కే తగిలిందండోయ్. బొమ్మనా బొరుసా ఏదో ఒకటి కోరుకోండి అబ్బా, మళ్ళీ నన్ను అడగకండి. నేను చెప్పింది పడకపోతే మళ్ళీ పెద్ద పరేషాన్ అయిపోతారు. సమజైందా? One two three. బొమ్మ పడిందండోయ్. ఓకే, మీరు కరెక్ట్ చెప్పినా రాంగ్ చెప్పినా కామెంట్లో మాత్రం పెట్టండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. ఓకేనా? రైటా లెఫ్టా? ఇది రైట్, ఇది లెఫ్ట్. బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉంది నాకు కామెంట్లో తెలియజేయాలి. వన్ టూ త్రీ లెఫ్ట్లో ఉంది. ఓకే, అట్లా ఉండదు అన్నట్టు. ఉషా అంటే మామూలుగా ఉండదు అండి. ఓకేనా? మీ అందరికీ ఒక విషయం చెప్తా, బాగా వినండి అబ్బా. ఏదైనా సరే కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. ఒకవేళ భగవంతుడైనా కొంచెం క్షమాపణ ఇస్తాడు కావచ్చేమో కానీ కర్మ మాత్రం సచ్చినా ఇవ్వదు. వెయ్యి ఆవులు వెయ్యి దూడలు ఉన్నాయి. ఏ దూడ ఏ తల్లి ఏ ఆవు దగ్గరికి వెళ్ళి ఆగుతుంది? కర్మ కూడా గంతే. వండిన అన్నం కూడా తినకపోవచ్చు, చేసుకున్న కర్మను కూడా అనుభవించక తీరదు, తప్పదు. చాలామంది కొన్ని కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడతారు. ఆ బ్రతక బ్రతకదలుచుకోలేదు, చచ్చిపోదాం అనుకుంటారు. చచ్చే చావు ఏదో ఏటీఎం కార్డులో నుండి పైసలు వచ్చినంత ఈజీగా రాదండోయ్ సావు. సమజైందా? నువ్వు అనుకోగానే చచ్చిపోతే నువ్వు చేసిన కర్మ అంతా ఎవరు అనుభవిస్తారు? కర్మ అనుభవించడం కోసమైనా అది నిన్ను బ్రతికిస్తుంది. నీ ఇండివిజువల్ ఐడియాస్తో నువ్వు బ్రతకవు. సమజైందా? ధర్మశాస్త్రం చెబుతుంది, కర్మ పూర్తిగాంది నిన్ను దేవుడు కూడా చంపడు. నువ్వు సావాలని చూసినా సావవు. కర్మ పూర్తిగాంది. ఒకవేళ నీ దరిద్రానికి కర్మ ఉండగా కూడా చచ్చిపోతే నీ ఆత్మ అంత ఈజీగా పైలోకానికి వెళ్ళదు, భూలోకంలోనే తిరుగుతూ ఉంటది. అర్థమైందా? అట్లా ఒకటి బాగా యాదకుంచుకోండి, అట్లా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఈ రీడింగ్ ఎంతమంది కనెక్ట్ అయిందో రిజల్ట్ అయితే రిజనేటెడ్ అని పెట్టి thank you universe, thank you angels, gratitude అని కమెంట్లో తెలియజేయండి. హరి హరి మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకొని మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి. ఓకేనా? కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. సమజైందా? రేపటి మంచి కంటెంట్తో ఉష మళ్ళీ మార్నింగ్ వీడియో వీడియోలో మళ్ళీ వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. అందరూ హ్యాపీగా ఉండండి, హ్యాపీగా నవ్వుతూ ఉండండి. ఓకేనా? Thank you so much అండి. Good night all of you, sweet dreams. And ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి. మంచిగా తినండి, తిని పడుకోండి, టెన్షన్ ఏం పడకండి. ఏడవాలనిపిస్తే జరిసి ఏడ్చి సప్పుడేగా వండుకోండి, తొందరగా నిద్ర వండుకోండి, లేకపోతే అందం జరిగిపోతుంది. సమజైందా? ఎక్కువ థింక్ చేయొద్దు. ఓకేనా? Bye my dear brothers and sisters, love you to all. Good night, sweet dreams, keep smile. Bye అండి, thank you.